జగన్ పాలన పూర్తిగా వైఫల్యం చెందడం వల్లే ప్రజలు ఎన్నికల్లో వైసీపీని తిరస్కరించారన్నారు Rajahmundry urban TDP MLA Adireddy Vasu. Jagan ఇంకా భ్రమల్లో బతుకుతున్నారని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో జగన్కు ఇప్పుడున్న 11 సీట్లు కూడా రావని జోస్యం చెప్పారు వాసు. ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదని, ఇది ప్రజలు ఇచ్చేదన్నారు ఎమ్మెల్యే.
మీరు ఏదైనా గొప్పగా చెప్పుకునే ఒక కార్యక్రమం చేశారా? మాకు అసలు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా ఉంటుంది. 2.0 2.0 అంటే 2.0 అంటే ఏంటి? మీరు అప్పులు చేసేసి దిగిపోయి మరలా మీరు ధర్నా చేయడమేనా 2.0 అంటే? ఫీజు రియంబర్స్మెంట్ బిల్లులు కేటాయించకుండా, ఆ బిల్లులు పే చేయకుండా ఈ రోజున తల్లిదండ్రులు పిల్లలు సఫర్ అవడం కారణం వైసీపీ. ఇప్పుడు మీరు వచ్చి మీరే బకాయిలు పెట్టి మీరే ధర్నా చేస్తున్నారంటే అదా 2.0 అంటే? మద్యం కుంభకోణం మీద సిట్ వేయడం, సాయంత్రం ఆయన ఇంటి బయట ఉన్న డాక్యుమెంట్లన్నీ కాలిపోతూ కనబడడం. సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, ఇవ్వచ్చుగా సీసీ కెమెరా ఫుటేజ్. నా ఇంటి బయట ఇలా తగలబడతా ఉంది, ఇంటి చుట్టూ ఇంత పెద్ద పెద్ద ప్రహరీలు కట్టారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇవ్వలేరా? సిట్టు వేయడం ఏంటి? ఇంటి బయట అన్ని ఆ డాక్యుమెంట్స్ ఇవన్నీ కాలిపోవడం ఏంటి?